శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ఇరువది మూడవ అధ్యాయం నాలుగవ రోజు పారాయణం ఆదివారం యోగము ఉల్లిపాయ శ్యామ పాముకాటు బాగుట కలరా నియమముని ఉల్లంఘించుట గురుభక్తి పరీక్ష నిజముగా నీ జీవుడు త్రిగుణములకు అనగా సత్వరజస్తమో అతీతుడు కానీ మాయచే కప్పబడి వాని నయముకు సచితానందమును మరచుచు తాను శరీరమే అనుకొనుచు అట్టి భావనతో తానే చేయువాడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలలో చిక్కుకొనుచు విముక్తుని కాంచలేకున్నాడు విమోచనమునకు మార్గం ఒక్కటే కలదు అది గురుని పాదములయందు ప్రేమమైమగు భక్తి గొప్ప నటుడకు సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తమ నైజములోనికి మార్చెను ఇంతకు పూర్వము చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా ఎన్నుచున్నాము కాని వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకుడునని చెప్పేవారు వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా ఎట్లు ప్రవర్తింపవలనో చూపుచుండడేవారు ఆయా వర్ణాశ్రమములకు విధింపబడిన కర్మలను ఎట్లు నెరవేర్చవలనో తెలిపేవారు ఇతరులతో ఏ విషయములోనూ పోటీ పడేవారు కారు తన కొరకు ఏమైనా చేయమని ఇతరులను కోరేవారు కారు సమస్త చేతనములందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితము కదా ఎవరిని నిరాదరించుట కాని అవమానించుట కాని వారెరుగరు సమస్త జీవులలో వారు నారాయణుని గాంచుచుండెడేవారు నేను భగవంతుడను అని వారెన్నడూ అనలేదు భగవంతుని విధేయ సేవకుడనని వారు చెప్పేవారు భగవంతుని ఎల్లప్పుడూ తలుచువారు ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండెడేవారు మేము ఇతర యోగుల నెరుగము వారెట్లు ప్రవర్తింతురో ఏమి చేసేదరో ఎట్లు తినదరో తెలియదు భగవత్ కటాక్షముచే వారవతరించి అజ్ఞానులకు బద్ధజీవులకు విమోచనము కలుగు చేసేదరిని మాత్రం ఎరుగుదము మన పుణ్యమేమైనా ఉన్నచో మహాత్ముల కథలను లీనుటకు కుతూహలము కలుగును లేనిచో నట్లు జరగదు ఇక ఈ అధ్యాయములోని ముఖ్య కథలను చూచెదము యోగము ఉల్లిపాయ ఒకనాడు యోగాభ్యాసము చేయు సాధకుడొకడు నానాసాహెబ్ చాందోర్కర్తో కలిసి శిరిడీకి వచ్చాను అతడు యోగశాస్త్రములకు సంబంధించిన గ్రంథములన్నీ చదివాను తుదకు పతంజలి యోగ సూత్రములు కూడా చదివాను కానీ అనుభవమేమీ లేకుండాను అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనా ఉండలేకుండాను సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో ఉండుట నేర్పెదరని అతడు అనుకోను ఈ లక్ష్యముతో అతడు శిరిడీకి వచ్చాను అతడు మసీదుకు పోయి చూచేసరికి బాబా ఉల్లిపాయతో రొట్టి తినిచుండేరి దీనిని చూడగానే అతనికి మనస్సున ఒక ఆలోచన మెదలను రుచిలేని రొట్టెను పచ్చి ఉల్లిపాయతో తినివాడు నా కష్టములనెట్లు తీర్చగలడు నన్నెట్లు ఉద్ధరించగలడు సాయిబాబా అతను మనస్సున మెదిలిన ఆలోచనను గ్రహించి నానాసాహెబ్తో ఇట్లనియను నానా ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకుని శక్తి కలతో వారే దారిని తినవలను ఇది విని యోగి ఆశ్చర్యపడెను వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేశాను స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టములను తెలిపి ప్రత్యుత్తరములు పడశాను ఇట్లు సంతృప్తి చెంది ఆనందించిన వాడే బాబా ఊదీ ప్రసాదముతో ఆశీర్వచనములతో సిరిడి విడిచాను పాము కాటు నుండి శ్యామాను కాపాడుట ఈ కథను ప్రారంభించక పూర్వము హేమాట్ పంతు జీవుని పంజరములోనున్న రామచిలుకతో సరిపోల్చవచ్చుననిది రెండును బంధించబడియే ఉన్నవి ఒకటి శరీరంలోను రెండవది పంజరమందును రెండును తమ ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకునిచున్నవి సహాయకుడు వచ్చి వాని బంధముల నుండి తప్పించగనే వానికి నిజము తెలియను భగవత్ కటాక్షముచే గురువు వచ్చి వారి కండను తెరిపించి బంధ విముక్తులు చేసినప్పుడు వారి దృష్టి అన్నిటికంటే గొప్ప స్థితి వైపు పోవును అప్పుడే గతించిన జీవితము కంటే రానున్నది గొప్పదని గ్రహించరు గత అధ్యాయంలో మిరీకరకు రానున్న అపాయం కనిపెట్టి దాని నుండి అతనిని తప్పించిన కథ వింటరి అంతకంటే ఘనముగు కథను ఇచ్చట వినదరు ఒకనాడు శ్యామాను విష సర్పము కరిచెను అతని చిటికిన నవ్రేలను పాము కరుచుటచే శరీరములోనికి విషము వ్యాపింప మొదలెడెను బాధ ఎక్కువగా నుండెను శ్యామ తాను మరణించదననుకునేను స్నేహితులు అతని విరోబాగుడికి పోవ నిశ్చయించరి పాము కాట్లు అచ్చట బాగోగుచుండెను కాని శ్యామ తన విరోబాయకు బాబా వద్దకు పరుగడాను బాబా అతనిని చూడగానే కోపముతో వాని తిట్టనారంభించాను అని బెదిరించుచు తర్వాత ఇట్లు గర్జించాను బాబా ఇట్లు కోద్దీపితుడ చూచి శ్యామ మిక్కిలి విస్మయమొందాను నిరాశ చెందాను అతడు మసీదును తన ఇల్లుగా బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను బాబా తన నట్లు తరిమివేసినచూ తాను ఎక్కడికి పోగలడు అతడు ప్రాణమంద దాసి వదులుకొని ఊరుకుండెను కొంతసేపటికి బాబా శాంతించి శ్యామ దగ్గరికి పోయి కూర్చొని ఇట్లా నేను భయపడవద్దు ఏమాత్రము చింతించకు ఈ దయామయుడైన ఫకీరు నిన్ను తప్పక రక్షించను ఇంటికి పోయి ఊరక కూర్చుండము బయటికి పోవద్దు నా ఎందు విశ్వాసముంచము భయపడకు ఆందోళన పడవద్దు ఇట్లని శ్యామాను ఇంటికి పంపించాను వెంటనే బాబా తాత్యాపాటీలను కాకాసాహెబ్ దీక్షితని అతను వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చుననియూ గృహములోనే తిరగవచ్చుననియూ కానీ పండుకొనకూడదనియు ఈ సలహాల ప్రకారమో నడుచుకొమ్మనెను కొద్ది గంటలలో శ్యామ బాగుపడెను ఈ పట్టున జ్ఞప్తి దుంచుకునవలసిన దేవన బాబా పలికిన ఐదు అక్షరముల మంత్రము పో బడలి పొమ్ము క్రిందకు దిగు అనునవి శ్యామాను ఉద్దేశించినదిగాక విషమును ఆజ్ఞాపించిన మాటలు ఆ విషయము పైకి ఎక్కరాదనియు అది శరీరమంతటా వ్యాపించరాదనియు బాబా ఆజ్ఞాపించేది మంత్రములలో నారితేరిన తక్కిన వారి వలె వారు ఏ మంత్రము ఉపయోగింపనవసరము లేకుండాను బియ్యము గాని తీర్థము గాని ఉపయోగించనవసరము లేకుండాను శ్యామా జీవితమును రక్షించటలో వారి పలుకులే అత్యంత శక్తివంతములైనవి ఎవరైనా ఈ కథ కాని ఇంకా ఇతర కథలు కానీ విన్నెచో బాబా పాదములయందు స్థిరమైన నమ్మకము కలుగను మాయ్యను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయములో ధ్యానించవలెను కలరా రోగము ఒకప్పుడు సిరడిలో కలరా భయంకరముగా చెలరేగుచుండెను గ్రామవాసులు వ్యక్తి వారి వారితరులతో రాకపోకలు మానేరి గ్రామంలో పంచాయతీ వారు సభ చేసి రెండు అత్యవసరమైన నియమములు చేసి కలరా నిర్మూలించ ప్రయత్నించేరి అవి ఏమన్నా కట్టెల బండ్లను గ్రామములోనికి రానేయకూడదు మేకను గ్రామములో కోయరాదు ఎవరైనా వీనిని ధిక్కరించినచో వానికి జరిమానా వేయవలనని తీర్మానించేరి బాబాకిదంతయు చాదస్తమని తెలియను కాబట్టి బాబా ఆ చట్టములను లక్ష్యపెట్టలేదు ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊరిలోనికి ప్రవేశించు ఊరిలో కట్టెలకు కరువున్నదని అందరికీ తెలియను అయినప్పటికీ కట్టెల బండిని దరిమివేయటకు ప్రయత్నించుచుండేది బాబా ఆ సంగతి తెలుసుకుని అచ్చటికి వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుని పొమ్మని ఉత్తర్వునిచ్చాను బాబా చర్యకు వ్యతిరేకముగా చెప్పుటకు ఎవ్వరూ సాహసించలేదు ధుని కొరకు కట్టెలు కావలసి ఉండెను కనుక బాబా కట్టెలు కొనెను నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతయు ధునిని వెలిగించియే ఉంచెను అందులోకై వారికి కట్టెల అవసరము కనుక వాటిని చేయువారు బాబా గృహము అనగా మసీదు ఎప్పుడూ తెరిచియుండేది ఎవరైనా పోవచ్చును దానికి తాళము లేదు కొందరు తమ ఉపయోగము కొరకు కొన్ని కర్రలను తీసుకుని పోవువారు అందుకు బాబా ఎప్పుడూ గొనుగుకొనలేదు ఈ ప్రపంచమంతయు దేవుడే ఆవరించి ఆవరించియుండటచే వారికి ఎవరెందు శత్రుత్వముండది కాదు వారు పరిపూర్ణ విరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శముగా ఉండుటకే ఇట్లు చేయిచుండడివారు గురుభక్తిని పరీక్షించుట రెండవ కలరా నిబంధనమును బాబా ఎట్లు ధిక్కరించునో చూతము నిబంధన అమలలో ఉన్నప్పుడు ఎవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి ఆ మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా నుండెను ఆ సమయమున మాలేగాం ఫకీర్ పీర్ మహమ్మద్ ఉరఫ్ బడే బాబా యుండెను సాయిబాబా దానిని ఒక కత్తి వ్రేటుతో నరికి బలివేయమని బడేబాబాకు చెప్పాను ఈ బడేబాబాయందు సాయిబాబాకు ఎక్కువ గౌరవము ఆయనను ఎల్లప్పుడూ సాయిబాబా తన కుడివైపున వైపున కూర్చునబెట్టుకునేవారు చిలుము బడేబాబా పీల్చిన పిదప సాయిబాబా పిలిచి ఇతరులకు ఇచ్చేవారు మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా సాదరముగా బడేబాబాను పిలిచి ఎడమ పక్కన కూర్చుండబెట్టుకుని పిమ్మట భోజనము ప్రారంభించడేవారు దక్షిణ రూపముగా వసూలైన నుంచి ఆయనకు దినమొక్కంటికి యాభై రూపాయలు సాయిబాబా బడే బడేబాబా పోవునప్పుడు నూరు అడుగుల వరకు సాయిబాబా వెంబడించేవారు అట్టిది బాబాకు వారికి గల సంబంధము సాయిబాబా వారిని మేకను నరుకుమనగా అనవసరముగా దానిని చంపనేలయని బడేబాబా నిరాకరించాను అప్పుడు సాయిబాబా శ్యామాను ఆ పని చేయమనిను అతడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టాను ఎందులోకి కత్తిని తెప్పించిరో తెలుసుకుని పిమ్మట రాధాకృష్ణ దానిని తిరిగి తెప్పించుకునేను ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామా పోయాను కాని వాడా నుండి త్వరగా రాలేదు తరువాత కాకాసాహెబ్ దీక్షితు వంతు వచ్చెను వారు మేలిమి బంగారమే కాని దానిని పరీక్షించవలెను ఒక కత్తి తెచ్చి నరుకుమని బాబా ఆజ్ఞాపించాను అతడు సాఠేవాడాకు పోయి కత్తిని తెచ్చాను బాబా ఉత్తర్వు కాగానే దానిని నరకుటకు సిద్ధముగానుండెను అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి సంపుటయనునది ఎరుగుకుండిరి హింసించు పనులను చేయుట ఎందు ఇష్టము లేనివాడైనప్పటికీ మేకను నరుకుటకు సంసిద్ధుడయ్యాను బడే బాబాయను మహమ్మదీయుడే ఇష్టపడినప్పుడు ఈ బ్రాహ్మణుడు ఎలా సిద్ధపడుచుండెనని అందరూ ఆశ్చర్యపడుచుండెరి అతడు తన దోవదని ఎత్తి బిగించి కట్టుకునేను కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞకై ఎదురు చూచుచుండెను బాబా ఏమి ఆలోచించుచుంటివి నరుకుము అనెను అతని చేతిలోనున్న కత్తి మేకపై పడుటకు సిద్ధముగా నుండగా బాబా ఆగు ఎంతటి కఠినాత్ముడవు బ్రాహ్మణుడువై మేకను చంపెదవా అనెను బాబా ఆజ్ఞానుసారము దీక్షిత్ కత్తిని క్రింద పెట్టి బాబాతో ఇట్లనియను నీ అమృతము వంటి పలికే మాకు చట్టము మాకింకొక చట్టమేమియూ తెలియదు నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకునేదేము నీ రూపమును ధ్యానించుచు రాత్రింబవళ్లు నీ ఆజ్ఞను పాటించుము అది ఉచితమా కాదా అన్నది మాకు తెలియదు దానిని మేము విచారించము అది సరి అయినదా కాదా అని వాదించము దక్కించము గురువు ఆజ్ఞ అక్షరాలా పాటించుటయే మా విధి మా ధర్మం బాబా తామే మేకను చంపి బలి చేసేదీ చెప్పిరి మేకను తకియా అనుచోట చంపుటకు నిశ్చయించెరి ఇది పకీరులు కూర్చుని స్థలము అచటికి దానిని తీసుకుని పోవునప్పుడు మార్గమధ్యమున అది ప్రాణములు విడిచాను శిష్యులు ఎన్ని రకములో చెప్పుచూ ఈ అధ్యాయము హేమట్ పంతు ముగించుచున్నారు శిష్యులు మూడు రకములు ఉత్తములు మధ్యములు సాధారణులు గురువులకు ఏమి కావాలనో గుర్తించి వెంటనే వారు ఆజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు గురుని ఆజ్ఞానుసారము ఆలసింపక అక్షరాలా నెరవేర్చువారు మధ్యములు మూడవ రకము వారు అడుగడుగునకూ తప్పులు చేయచూ గురుని ఆజ్ఞను వాయిదా వేసెతరు శిష్యులకు దృఢమైన నమ్మకం ఉండవలెను తోడుగా బుద్ధి కుశలిత అట్టి అట్టివారికి ఆధ్యాత్మిక పరమావధి దూరము కాదు ఉచ్ఛ్వాస నిశ్వాసములను గాని హఠయోగము కాని ఇతర కఠినమైన సాధనలన్నీయు అనవసరము పైన చెప్పిన గుణములను అలవరుచుకున్నచో వారు ఉత్తరోత్తర ఉపదేశములు కరుహులగుదురు అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావిధిని పొందుటకే ఆధ్యాత్మిక మార్గమున నడిపింతురు వచ్చే అధ్యాయములో బాబా యొక్క హాస్యము చమత్కారములు గూర్చి చెప్పుకుందము శ్రీ సాయినాథాయ నమ ఇరవది మూడవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ భవతు